ఈ లోపల మన అతిథులను పిలుచుకుందాం. మిగతా కొంత పెద్దలు అతిథులు ఉన్నారు.
ప్రధానోపాధ్యాయులు
మాకు నిన్నటిదాకా పనిచేసినటువంటి కొండరెడ్డి గారిని, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ శివకుమార్ గారిని, ఎక్స్ ఎంపీటీసీ వెంకటరామరెడ్డి గారిని, ఎక్స్ ఉప సర్పంచ్ అండ్ ఇందిరా ఇందిరమ్మ కమిటీ సభ్యురాలు అబిదా బేగం గారిని, ఇంకొక ఎక్స్ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్ గారిని, ఎక్స్ మార్కెట్ చైర్మన్ సత్యనారాయణ గారిని, ఎక్స్ సింగిల్ మన అదేవిధంగా అంజిరెడ్డి గారి కొత్త మంచిరెడ్డి గారిని చేస్తున్నారు. ఈ లోపల మన అతిథులను పిలుచుకుందాం. మిగతా కొంత పెద్దలు అతిథులు ఉన్నారు. శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మక్కాన్ సింగ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వజ్రేష్ యాదవ్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు, పొల్యూషన్ బోర్డు సభ్యులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శరత్చంద్రారెడ్డి, వెంకటరామరెడ్డి గారిని, ఎంపీటీసీ గారిని అందరినీ సాదరంగా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సార్ కొంచెం వెనక్కి జరగండి సార్. సార్ కొంచెం వెనక్కి, కొంచెం.
తెలంగాణ బోనాలతో మన గౌరవ చైర్మన్ కూడా బోనాలతో ఆహ్వానిస్తున్నారు. గౌరవ మంత్రివర్యులకు స్వాగతం, సుస్వాగతం సార్.
శాసనసభను సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి మా శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఇవే మా స్వాగతం, సుస్వాగతం. బడుగు బల బడుగు బలహీన వర్గాల ఆశజ్యోతి, అడవి తల్లి అడవి తల్లి ముద్దుబిడ్డ, కరోనా సమయంలో గూడెంలోని అభాగ్యులకు పిడికెడు మెతుకులు అందించి ఆదుకున్న కరుణామయి పంచాయతీరాజ్ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రులు శ్రీమతి దనసరి సీతక్క గారికి ఆత్మీయ స్వాగతం పలుకుతుంది మా పాఠశాల. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజల ముద్దుబిడ్డ, అరవై ఆరు కాదు చదువు సునిశ్చిత సునిశ్చిత హాస్యం వారి స్వంతం. అరవై ఆరు కా అరవై ఆరు కాదు నాకు ఇరవై ఆరు అనే యువకుడు ఇతరులను సంతోష పెట్టాలనే వారి అభిమతం. చలోక్తులతో సరస సంభాషణతో ఆకట్టుకునే పాఠశాల ప్రత్యేకతలు. మా పాఠశాల ప్రత్యేకతలు గత సంవత్సరము పదవ తరగతి పదవ తరగతిలో ఎనభై శాతం ఉత్తీర్ణతతో మంచి ఫలితాలు సాధించడం జరిగింది. ఉత్తీర్ణలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులు కార్పొరేట్ కాలేజీలో సీట్లు పొందడం మాకు గర్వకారణం. పదవ తరగతి విద్యార్థులకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం అదనంగా ఒక గంట కేటాయించి ప్రత్యేక తరగతిలో నేషనల్ మెరిట్ మెరిట్ స్కాలర్షిప్ పొందే అవకాశాన్ని మేము కల్పించడం జరుగుతూ ఉంది. విద్యార్థులను రాష్ట్రపతి నిలయానికి తీసుకువెళ్ళి అక్కడ అక్కడి అందచందాలను ప్రభుత్వ సంక్షేమంలో భాగంగా విద్యార్థులకు ప్రతి ప్రతి సంవత్సరం రెండు జతల దుస్తులు ఉచిత పాఠ సర్వోపకారానికి తోడ్పడడం జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా వైద్య ఆరోగ్య సంప్రదాయాలు విద్యార్థులు అలవాటుకుంటూ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ప్రార్థన సమయంలో వార్తలు చదవడం. మన పెద్దలు గౌరవనీయులు శ్రీ మలిపెద్ది సుధీర్రెడ్డి గారి విజయము మాది కాదు, ఇది మీది.
లోకల్ శాసనసభ్యులు పెద్దలు మల్లారెడ్డి గారు, అదేవిధంగా జడ్పీ చైర్పర్సన్, మరి అదేవిధంగా అదే
జిల్లా పరిషత్ స్కూల్లోనే చదివినా ఈరోజు మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే దేశంలోనే, భారతదేశంలోనే మూడు యూనివర్సిటీలు పెట్టి పెద్ద ఎత్తున ఇంజనీర్లను, డాక్టర్లను, మేనేజ్మెంట్ స్టోర్లను మొత్తం తయారు చేస్తారు. మీకు ఒకటే చెప్తున్నా, రాజకీయం ఇలా గెలుస్తాము, రేపు ఓడిపోతాము, రేపు ఇయ్యాలో పార్టీ వస్తుంది, రేపు పార్టీ వస్తుంది. కానీ మన పిల్లలు, మన తెలంగాణ, మన పిల్లలను తయారు చేసుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది మన. కాబట్టి మన పిల్లలకు కలెక్టర్ గారికి ఒక రిక్వెస్ట్, మన పిల్లలు డాక్టర్లను తయారు చేయాలి. ప్రజలకు సేవ చేస్తాను మస్తు మంది ఉన్నారు. నేను ప్రపంచమంతా తిరిగిన మూడు షార్టేజ్ ఉన్నాయి ప్రపంచంలో. ఒకటి యువ ఇంజనీర్లు, ఒకటి స్కిల్, ఒకటి టెక్నాలజీ. ఈ మూడు మనం తయారు చేసుకుంటే నేను చైనా పోయినా, జపాన్ పోయినా, కొరియా పోయినా, తైవాన్ పోయినా అంతటా కూడా సీనియర్ సిటిజన్స్, ఓల్డ్ మ్యాన్స్ నా లెక్క డెబ్బై రెండు, డెబ్బై ఐదు, అరవై ఐదు. ఎవరు యువ ఇంజనీర్లు లేరు. యువకులు అంటే మన ఇండియాలో ఉన్నారు, మన తెలంగాణలో ఉన్నారు. యువ ఇంజనీర్లను తయారు చేసుకునే అవకాశం మనకు వచ్చింది ఇప్పుడు. దానికి తోడు వాళ్ళకు రెండు నేర్పియాలి, స్కిల్, టెక్నాలజీ. ఆ రెండు నేర్పిస్తే ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మన తెలంగాణకు ఉన్నది, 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 ఉన్నది. కాబట్టి మంచిగా పనిచేస్తున్నాడు మా I T technology minister. Skill university పెట్టిర్రు, మళ్ళీ యంగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టిర్రు. దాంట్లో ఇంకా తొందర పెట్టాలన్నా సాగదీయొద్దాన్ని ప్లీజ్. తొందర పెట్టి మన పిల్లలకు స్కిల్ టెక్నాలజీ నేర్పిస్తే మన పిల్లలకున్న తెలివితేటలు ప్రపంచంలో నేను యాభై ఏళ్ల సంధి చూస్తున్నా. టాప్ డాక్టర్లు, టాప్ ఇంజనీర్లు, టాప్ సైంటిస్టులు, టాప్ డాక్టర్లు అంతా కూడా మన తెలుగు వాళ్ళే, మన తెలుగు వాళ్ళే, మన తెలుగు వాళ్ళే. ప్రపంచంలో ఎవ్వరు లేరు. మనం తెలుగుకి పెద్ద తెలివితేటలు లేదు, మన తెలుగు వాళ్ళకే ఎక్కువ తెలివితేటలు. మనం చాలా కష్టంగా పనిచేస్తాం. కాబట్టి ఇప్పుడు నేను డాన్సులు చూస్తే అద్భుతం, ఆని ముత్యాలు మన పిల్లలు బ్రహ్మాండంగా డాన్సులు చేశారు. వాళ్ళని కరెక్ట్ గా తయారు చేస్తే ప్రపంచంలోనే వాళ్ళు వాళ్ళు గరీబ్ పిల్లలు జిల్లా పరిషత్ చదువుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు గరీబులు కానీ వాళ్ళు గరీబులు కాదు. రేపు రేపు వాళ్ళు చాలా పెద్దోళ్ళు అవుతారు, చాలా గొప్పలు అవుతారు, ప్రపంచాన్ని లీడ్ చేస్తారు మన తెలుగు తెలంగాణ పిల్లలు, మన స్టూడెంట్స్. కాబట్టి నాకు తక్కువ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై తెలంగాణ. అందరికీ కూడా నమస్తే.
పదేళ్ళ నుండి ఆయన స్కిల్ డెవలప్మెంట్ చేయలేదు, పదేళ్ళ నుండి స్పోర్ట్ డెవలప్మెంట్ చేయలేదు. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో సహా మరి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడుతున్నారు, అదేవిధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా పెడుతున్నారు. ఈ వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రికి, రాష్ట్ర కేబినెట్కు, శ్రీధర్ బాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మన జిల్లా మెజిస్ట్రేట్, కలెక్టర్, యువ నాయకుడు మరి గౌతమ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
స్కూల్ స్కూల్ డేకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులకి మరియు స్థానిక ఎంపీ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, రామగుండం ఎమ్మెల్యే గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, అధికారులకి, మీడియా మిత్రులకి, ప్రత్యేకించి ఈ ప్రోగ్రామ్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేయడానికి స్కూల్ టీచర్స్కి, స్టూడెంట్స్కి హెల్ప్ చేసిన మాజీ ఎమ్మెల్యే మలిపల్లి సుధీర్ రెడ్డి గారికి, టీచర్స్కు, స్టూడెంట్స్కి అందరికి కూడా నమస్కారం. నేను కూడా ఇలాంటి ఖమ్మం జిల్లాలో కల్లూరు మండలంలో జెడ్పిహెచ్ఎస్ వెన్నవెల్లిలోనే ఇలాంటి స్కూల్లోనే చదివాను. సో ఆ స్కూల్లో మేము చదివినప్పుడు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవైలబుల్ లేదు. ఒక జెడ్పిహెచ్ఎస్కి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైలబుల్ చేయడానికి ఇక్కడ హెల్ప్ చేసిన గత ప్రజ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రత్యేకించి టీచర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. నా ఓన్లీ రిక్వెస్ట్ స్టూడెంట్స్కి, చాలా బయట చాలా మాటలు మాట్లాడుతుంటారు, అంటే ప్రైవేట్ స్కూల్స్ బాగున్నాయని. దానికి అసలు దానికి అసలు ఏం వాల్యూ లేదు. మన దగ్గర హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మనం ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటున్నాము. గవర్నమెంట్ కూడా పిల్లల ఎడ్యుకేషన్కి అన్ని విధాల సహకరిస్తుంది. సో నా ఓన్లీ రిక్వెస్ట్ పిల్లలకి, రేపటి నుంచి టేక్ ఎక్స్ట్రా కేర్. మీరు మీరు ఎంత మీరు ఎంత దూరమైనా ఆలోచించవచ్చు. Sky is the limit. మీరు ఎంతైనా ఎంత దూరానికైనా వెళ్ళొచ్చు అనడానికి మన గవర్నమెంట్లోనే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో దాన్ని అన్ని మీరు ఎగ్జాంపుల్గా తీసుకొని ఈ ఇంత కష్టపడి ఇంత మీకు ఇంత వినోదాన్ని అందించడానికి ఇంత ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మీ టీచర్స్ హెల్ప్ తీసుకొని మీరు కూడా ఫ్యూచర్లో బాగా సక్సెస్ అవుతారని, మీరు ఏదనుకుంటే అది అంత దూరం అంత పైకి వెళ్ళొచ్చని మీరు రేపటి నుంచి నమ్ముతారని ఆశిస్తూ thank you.
ఈ టెన్త్ క్లాస్ పిల్లలకు ప్రత్యేక క్లాసులు మార్నింగ్, ఈవినింగ్ పెడతా ఉన్నాం. దానికి టీచర్లు నేను సహాయపడుతూ వాళ్ళ కొంత టిఫిన్ కానీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రత్యేక శ్రద్ధ కూడా తీసుకుంటున్నాం. ఈ ఇప్పటికి ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేదానికి మా ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. వారికి సందర్భంగా అభినందిస్తూ ఇప్పుడు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఈటల రాజేందర్ పెద్దలు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ చరిత్ర గల ఈ గ్రామానికి సంబంధించి జిల్లా పరిషత్ హై స్కూల్ డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో మరి ఈ పాఠశాలలో చదువులు అందించిన అనేక మంది ఉపాధ్యాయులకు మనమందరం కూడా వందనాలు తెలియజేస్తూ ఈరోజు ప్రధాన ఉపాధ్యాయులు రవికుమార్ గారితో పాటు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రభుత్వ పాఠశాలలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాలని తలంచి తనదైన శైలిలో మా మాజీ ఎమ్మెల్యే గారు పెద్దలు సుధీర్ రెడ్డి గారు వారి చొరవతో చేపడతా ఉన్న ఈ కార్యక్రమానికి నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు మల్లారెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రివర్యులు పెద్దలు ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా సోదరులు శరత్ చంద్రారెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి, మా సోదరులు హరివర్ధన్ రెడ్డి గారు, మా మిత్రులు వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్న మరి జిల్లా విద్యాధికారి విజయ్ కుమారి గారికి, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సోదరిమణి సుజాత గారికి, కొండల రెడ్డి గారికి, అదేవిధంగా వెంకటరెడ్డి గారికి, వెంకటరామరెడ్డి గారికి, శివశంకర్ గారికి, అవేదా బేగం గారికి, వేదికపై ఆసనులైన వివిధ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులకి, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్న ఈ పాఠశాలలో చదువుతూ ఉన్న ఉపాధ్యాయ సోదరులకు, సోదరిమణులకు, అటువైపున్న పూర్వ విద్యార్థులకు, ఈనాడు చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకి హృదయపూర్వకంగా వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, సంబంధించిన ఈ హై స్కూల్లో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమం భాగంలో మరి అనేక మంది ఇప్పటి వరకు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని మరి నాటకాలు ప్రదర్శించి మేము ఈరోజు చదువుతో పాటు కళలలో కూడా ప్రావీణ్యత ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఉన్నామని మన రంగారెడ్డి జిల్లా మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు ప్రతాప సింగారం గ్రామానికి సంబంధించి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు చూపెట్టిన వారి ప్రావీణ్యతను తప్పకుండా మేము అభినందిస్తూ, ఇంతకుముందే పెద్దలందరూ చెప్పారు, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ముందుకు నడవాలని ఏ ప్రభుత్వం ఉన్నా తలుస్తుంది. కానీ ఒక కృత నిశ్చయంతో, చిత్తశుద్ధితో రాబోయే కాలంలో మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతా చెప్తా ఉన్న ఉపాధ్యాయులు ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఇదే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఈరోజు ఉద్యోగం సాధించాలంటే ఎంఏలో, బిఎడో, ఎంఎడో డిగ్రీలు చదువుకొని ఉత్తీర్ణత చెంది మరి రాష్ట్ర స్థాయిలో మరి డిఎస్సిలో ప్రవేశం పొంది పెద్ద ఎత్తున చదువుకున్న ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఏ కోణాల పోయినా, మా మారుమూల మా ప్రాంతానికి పోయినా అక్కడ చదువు చెప్తా ఉన్న ఉపాధ్యాయులు ఎవరంటే ఈరోజు మంచిగా చదువుకొని ఉత్తీర్ణత సాధించి ప్రభుత్వ పాఠశాల చెప్తా ఉన్న ఉపాధ్యాయులు. మరి ఒక్కో ప్రక్కన చూస్తే ప్రైవేట్ పాఠశాలలో చాలా వరకు కూడా చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, అక్కడ ఏ విధమైన స్టాండర్డ్స్ మనము ముందుకు తీసుకోలేకపోతా ఉన్నాం. కొన్ని సందర్భాల్లో ఇంటర్మీడియట్ చదువుకున్న ఉపాధ్యాయులే అక్కడ ఉన్న చిన్న పాఠశాలలో చదువు చెప్తా ఉంటారు. ఆ పాఠశాలలో ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు ఉంటారు. కానీ ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి డిగ్రీలు, పీజీలు చదివి ఉత్తీర్ణతలు చెంది ఈరోజు ఉపాధ్యాయులుగా ఉంటే అక్కడ తక్కువ ఉంటారు. ఎక్కడో మనకు సంబంధించి మన వ్యవస్థలో లోపం ఉంది. ఆ వ్యవస్థ లోపాలను గుర్తించే బాధ్యత ఈరోజు మా పైన ఉన్నదని గుర్తించే ఈరోజు వ్యవస్థను సవరించాలి. సవరించే బాధ్యతలో మరి ప్రభుత్వానికి సంబంధించి ఎంతో మరి గొప్ప నమ్మకంతో గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలలో మా పిల్లలు బాగా చదువుకుంటారని ప్రవేశం పొందిన విద్యార్థిని విద్యార్థుల వారి తల్లిదండ్రులకు ప్రభుత్వం ఆసరగా అండగా నిలబడాలనే యోచనతో మేము, మా ప్రభుత్వం, మా ప్రభుత్వ లక్ష్యం ముఖ్యమంత్రి రెడ్డి గారి నాయకత్వం, విద్యాశాస్త్రి వర్యులు నాయకత్వంలో పాఠశాలలు ఇంకా వెళ్తాం. రాబోయే విద్య పరంగా రేపు ఈ పోటీ ప్రపంచంలో మన చిన్నారులందరూ కూడా ప్రపంచ స్థాయిలో నైపుణ్యాలను పెంచాలనే ఒక యోచనతో, ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఇంతకుముందు మల్లారెడ్డి గారు చెప్పారు, మల్లారెడ్డి గారి కాలేజీలో ఏ విధమైన నైపుణ్యం పొందుతారో, ప్రైవేట్ పాఠశాల అయినా ఏ విధమైన నైపుణ్యం పొందుతారో దాన్ని ధీటుగా ప్రభుత్వం కూడా ప్రభుత్వ పాఠశాలలో ఆ విధమైన నైపుణ్యాన్ని పెంచే కార్యక్రమం చేయబోతుంది. ఇది మా ఆలోచన, మా లక్ష్యం అని మేము ముందుకు చెప్తా ఉన్నాం. ఇది మా బాధ్యత కూడా, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, కలెక్టర్ గారు మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకొని All India civil service examination pass అయి ఈరోజు జిల్లాకు ఒక స్థాయి మొదటి అధికారిగా నిలబడి ఈరోజు ఈ జిల్లాకు సంబంధించిన అభివృద్ధి పథకంలో ఈరోజు వారు ముందుకు నడుస్తూ ఉన్నారంటే మీరందరూ కూడా వేదికపై ఉన్న కలెక్టర్తో పాటు చదువు చెప్తా ఉన్న ప్రధాన ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులుగా ఎదగాలి, ఈ సమాజంలో ఒక మెరుగైన పాత్రను వహించాలి. ఇంకా బాగా చదువుకొని వేదికపై ఉన్న చదువు ఉన్న మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా చదువుకున్నారు. మంచి ఆలోచన చేసి ఎక్కడ ఎవ్వరు ఏమి చేయాలన్నా చదువు ముఖ్యం కనుక చదువుకొని ముందుకు నడవాలి. చదువును గుర్తించి ఈరోజు మల్లారెడ్డి గారు కూడా తాను చదువుకోలేకపోయినా కానీ వేల మంది కాదు, వారు చెప్పిందే చెప్తా ఉన్నా, నేను చదువుకున్నా చదువుకోలేకపోయినా ఒక మాట స్పీచ్ విన్నా, నేను చదువుకున్నా చదువుకోలేకపోయినా, డిగ్రీ చదువుకున్నా, ఇంకా పై చదువు చదివినా, ఇంకా పై చదువు చదువుకోలేకపోయినా నేను వేల మంది విద్యార్థిని విద్యార్థులకి మరి విద్యను అందిస్తా ఉన్నానంటే ఆయనకున్న సంకల్పం. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈరోజు ఈటల రాజేందర్ గారు ఉన్నారు ఇక్కడ, చదువుకొని ఒక వాణిజ్యం వ్యాపారం చేసి రాజకీయంగా వచ్చి ఏదో మెరుగుపరచాలని ఒక తపన తృష్ణతో ముందుకు వచ్చినారు. ఈరోజు అక్కడ ఉన్న మా ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారే కానీ, ఈ రోజు ఉన్న మా సుధీర్ రెడ్డి గారే కానీ, మా హరివర్ధన్ రెడ్డి గారే కానీ, ఈ రోజున్న మా సోదరుడు మరి వజ్రేష్ యాదవ్ గారితో పాటు వేదికపై ఉన్న మా శరత్ చంద్రారెడ్డి గారు, ఇతరులు అందరం కూడా మేమందరం కూడా చదువుకొని సమాజానికి మేలు చేయాలనే ఒక తపన తృష్ణతో ముందుకు వచ్చినాం. మాదైన శైలిలో మాదైన పాత్రను వహించాలనే ఆలోచన దృక్పథంతో ముందుకు పోతా ఉన్నాం. పిల్లలను కూడా మంచిగా చదివించి, నేను ఉపాధ్యాయులను కోరేది ఒకటే, మీరు కష్టపడి చదివిపిస్తా ఉన్నా, మీరు కష్టంతో కూడుకొని మీరు కష్టించి చదివిస్తా ఉన్న విద్యార్థిని విద్యార్థులు చాలా మంది కూడా ఎదిగి మంచి ఉద్యోగాలు సాధించి ముందుకు నడుస్తూ ఉన్నారు. మీ పూర్వ విద్యార్థులు కూడా అనేక